ఉపాధ్యాయ దినోత్సవాన్ని చిల్డ్రన్ ప్యారడైజ్ పాఠశాల వారు ఘన అంగరంగ వైభవంగా జరపడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా జర్నలిస్టులు, అలానే నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా పాల్గొని సన్మానానికి విచ్చేసినటువంటి ప్రజలందరూ కూడా అందరికీ కూడా సన్మానం జరపడం జరిగింది. కావున ఈ సదవకాశాన్ని కల్పించుకున్నటువంటి ఉపాధ్యాయులకు అలానే యాజమాన్యానికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
రాయచోటి పట్టణం నందు రెడ్డీస్ కాలనీ నందు ఉన్నటువంటి చిల్డ్రన్స్ పారడైజ్ స్కూల్ నందు ఉపాధ్యాయ దినోత్సవం అయినటువంటి సెప్టెంబర్ ఐదవ తేదీని చాలా ఘనంగా, అంగరంగ వైభవంగా పిల్లల సమక్షంలో, ఉపాధ్యాయుల సమక్షంలో జరపడం జరిగింది. అదేవిధంగా స్కూల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను అందరినీ, వారితో పాటు ఇక్కడికి విచ్చేసినటువంటి జర్నలిస్టులందరినీ కూడా గౌరవంగా, ఆప్యాయతో, అభిమానంతో అందరినీ సన్మానించడం జరిగింది. ఎవరి తరపున, ఎవరి సమక్షంలో అంటే ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు, యాజమాన్యము అందరి సమక్షంలో అంగరంగ వైభవంగా ఈ చిల్డ్రన్స్ ప్యారడైజ్ సంస్థ నందు, విద్యాలయం నందు ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ధన్యవాదాలు అందరికీ. అందరికీ మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.
ముఖ్యంగా ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడ మన చిల్డ్రన్ ప్యారడైజ్ స్కూల్లో ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు తర్వాత పిల్లల సమక్షంలో, ముఖ్యంగా ఈ రెడ్డిస్ కాలనీలో చిల్డ్రన్స్ ప్యారడైజ్ స్కూల్లో ఈ కార్యక్రమం చాలా అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఉపాధ్యాయులు రాధాకృష్ణ, సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి గొప్పదనము, పిల్లల పట్ల ఆయన చూపించినటువంటి అభిమానాన్ని, పిల్లలకు ఉపాధ్యాయులు ఏ విషయాలైతే బోధిస్తే పిల్లల వాళ్ళ జీవితంలో గొప్ప విధానాన్ని అలవర్చుకుంటారో ఆ విషయాలన్నింటినీ వర్ణించడం జరిగింది. ముఖ్యంగా ప్రతి ఒక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను అదేవిధంగా జర్నలిస్టులను ఎంతో ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ఆ ప్రధాన ఉపాధ్యాయులు ఇస్లాం సార్ గారికి మరియు గౌరవ అధ్యక్షులు వెంకటేశ్వర్లు గారికి పేరు పేరున మిగతా ఉపాధ్యాయులందరికీ ఈ మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.
ఆయురారోగ్యాభివృద్ధిరస్తు, మనోవాంఛాఫలసిద్ధిరస్తు, శీఘ్రమేవ జయతే.